హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు అయితే పాతకాలం నాడు చేసుకున్నటువంటి సోరకాయ దప్పలం అయితే మీకోసం తీసుకొచ్చాను. ఈ కూరను ఒకసారి చేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఏం కర్రీస్ వండాలో తెలియనప్పుడు ఒక సోరకాయ ఉంటే ఇలా కర్రీ చేసుకొని తినండి, మస్తు టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే చేపల కూర దీని కింద పనికిరాదు, అలా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం, చూసేయండి. ఈ కూర కోసం అయితే ఒక సోరకాయని తీసుకొని పైన పొట్టుని తీసేసుకొని ఇట్లా పెద్ద సైజు ముక్కలు అయితే కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు, కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండునైతే తీసుకొని నానబెట్టుకొని పది నిమిషాల ముందు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ కర్రీ కోసం అయితే మనం ఒక మసాలా పేస్ట్ని అయితే తయారు చేస్తాం. దానికోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక స్పూన్ దాకా ధనియాలు, ఒక చెక్క ముక్క, అలాగే రెండు మూడు లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా మెంతులు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల దాకా బియ్యం అయితే వేసుకొని మంచిగా దూరగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కావాల్సినంత వాటర్ వేసుకొని మనం ఇట్లా చిక్కగా పేస్ట్ అయితే చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. పక్క పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే కర్రీ అయితే వండుకుందాం. కర్రీ కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే దీనిలోకి అయితే మనం కొద్దిగా ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాం. ఎండుమిర్చి అలాగే కొద్దిగా శనగపప్పు దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఇప్పుడైతే పసుపును యాడ్ చేసుకుంటాం. ఇట్లా పసుపును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా సేపు కలుపుకొని ఆ తర్వాత మనం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలను కూడా వేసుకొని దీనిలోకి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. ఇట్లా ఒక పది నిమిషాల తర్వాతనైతే సొరకాయ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోతాయి. ఆ తర్వాత దీనిలోకి అయితే మనం కావాల్సినంత కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇట్లా నేనైతే ఒక స్పూన్ దాకా కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని కారం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు నుండి రసం తీసుకొని అయితే ఈ కర్రీలో వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా ఈ కర్రీలో వేసుకొని కావాల్సినంత వాటర్ అయితే ఇప్పుడే యాడ్ చేసుకొని అయితే కలుపుకోవాలి. నేనైతే కర్రీని అయితే కొంచెం దగ్గరగా చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదు. మీకు కొద్దిగా పల్చగా కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇందులో బియ్యం వేసాం కాబట్టి తొందరగా చిక్కబడుతుంది. సో మీకు ఇట్లా కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు మరిగించుకుంటే సొరకాయ ముక్క చూసారా ఎంత మంచిగా మగ్గిపోయిందో, ఇట్లా మగ్గిపోతుంది. ఆ తర్వాత సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకొని ఫైనల్గానైతే దీనిలోకి కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ సొరకాయ దప్పలం అయితే రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.